ఇప్పుడు పశ్చిమలో ముఖ్యంగా ఒక పేరు వినిపిస్తుంది సుజన్ చౌదరి గారు మరి ఏంది పరిస్థితి వాళ్ళు గెలిచే అవకాశం ఉన్నాయా ఆయన ఎలా గెలుస్తాడు ఎవరికి తెలుసు ఇప్పుడు అతను ఢిల్లీ నాయకుడు కానీ గల్లీ నాయకుడు కాదు ఆ ఢిల్లీలో ఏదో చేసుకుంటా వాళ్ళు నిన్న ఇది చేసుకుంటూ బతకడం తప్ప ఇక్కడ కార్యకర్తలకు కానీ ఇక్కడ ఓటర్స్ కానీ ఎవరికి తెలియదు సుజనా చౌదరి అనే వ్యక్తి అతను పొన్నారంలో దత్తత తీసుకున్నాడు ఒక రోడ్ వేయించిన పాపాన కూడా అక్కడ ఒక చిన్న ఊరికి చేయలేను నియోజకవర్గం మొత్తం ఏం చేస్తాడు అసలు ఈ ఓటర్స్ అంత లేకపోతే ఎన్ని డివిజన్లో ఆయనకు తెలియదు ఈ నియోజకవర్గంలో కానీ అలాంటి వ్యక్తిని మనం పట్టం కట్టి ఏం చేసుకోవాలి మనకు పార్టీ పుట్టిన కాడి నుంచి మన అనే వ్యక్తి ఇక్కడ ఉన్నాడు కార్పొరేటర్గా చేశాడు ఇన్ఛార్జిగా చేశాడు మైనార్టీ చైర్మన్గా చేశాడు ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నాడు ప్రజల కష్టం ఇష్టాలు అతనికి తెలుసు అతనికి గెలిపించుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది రేపు సుజనా చౌదరిని అతను గెలిస్తే మనం గేట్ కార్డు ఉండాలి లోపలికి వెళ్ళాలన్నా కూడా అది ఆసిఫ్ గారు కూడా మనం డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళి పని చేయించుకోవచ్చు మనం ఢిల్లీ వెళ్ళి కలవాలంటే ఏ నాయకుడిని కలవలేము అందుకని మనం మన ఆసిఫ్ గారిని గెలిపించుకొని ఎంపీగా మన కేసినే నాని గారిని గెలిపించుకొని చేసుకుంటే చాలా మంచిది ప్రతి గడపకు ప్రతి గడప గడపకు కూడా ప్రతి పథకం వచ్చింది ఎవరు ఎవరిచ్చారు జగన్ గారు ఇచ్చారు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఇచ్చాడా సుజనా చౌదరి ఇచ్చాడా అది ఎవరు ఇవ్వలా అందుకని అందరూ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు నలుగురికి చెప్పండి జగన్ గారికి వేద్దాము జగన్ గారిని సీఎం చేసుకుందాము ఆసిఫ్ గారిని గెలుద్దాం గెలిపిద్దాము కేసు నేని గారిని గెలిపించుకుందామని ఒకరికొకరు పది మందికి చెప్పుకుంటే అలా చాలు మౌత్ పబ్లిసిటీ చేసుకుంటే చాలు మనకు వాళ్ళలాగా మనకు మోటార్లు లేవు పంచడానికి కష్టమే కానీ మోటార్ లేవు సుమారుగా వైపు చూసుకుంటే పదివేల కోట్లకు అధిపతి అపార కుబేరు అంటారు ఆయన్ని మరి ఇటువైపు ఆసిఫ్ గారితో తిప్పి కొడితే ఒక ఇరవై లక్షలు పది లక్షలు కూడా లేకుంటే ఆయనకి ఇష్టం లేకుండా ఇచ్చారో లేదో లో రేపు ఓడిపోయినా కూడా ఏదైనా లో పదవి తీసుకోవచ్చు అని వచ్చాడు కానీ ఆయన ఇష్టం ఉండి పోటీ చేయట్లేదు ఆడ బీజేపీ ఒత్తిడితో పోటీ చేస్తున్నాడు అప్పుడే కొట్టేసినాడు మరి బ్యాంకుల ఎందుకు ఎగ్గొట్టాల్సి వచ్చింది అతను బ్యాంకులకు ఇచ్చేసుకోవచ్చు కదా ఇప్పుడు పశ్చిమ ప్రజలు నమ్ముతారు అమ్మారు ఆయన హండ్రెడ్ పర్సెంట్ నమ్మరు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయింది జనాలు లేక ఇతను మనకి ఇక్కడ ఉండడు మనం చేయడు పది నిమిషాలు ఎండలో ఉండమను పది నిమిషాలు ఎండలో ఉంటాయని ఆయన గెలిచినట్టే అంతే అంటారా మొత్తానికి పశ్చిమ గడ్డ మీద ఆసిఫ్ వైసీపీ జెండా పశ్చిమ గడ్డ మీద ఆసిఫ్ జెండా అభివృద్ధి స్టేట్ వైడ్గా గా నూట డెబ్బై సీట్లు జగన్ గారు ఎగరేస్తారు థ్యాంక్ యూ అన్న ఏం పేరు మీ పేరు వెంకటేశ్వర్ ఎక్కడ ఉంటావు ఎట్లా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది బాగుందా పెంచన్ వస్తుందా నీకు ఎంత మూడు వేలు వస్తుంది ఇంటికి వచ్చి ఇచ్చిపోతారా రావు కొట్టి ఇచ్చిపోద్ది రావు కొట్టి ఇచ్చిపోద్ది ఇంటికి ఇంటికొచ్చి ఇచ్చిపోతారు నీకు మంచిగా మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోట్ల వేసి మీరే పోయి తెచ్చుకోవాలని చెప్పి వెతికి తెలుసా పోయి తెచ్చుకున్నావా తెచ్చుకున్నావా పింఛన్ పోయి ఎప్పుడు పింఛన్ పోయి తెచ్చుకున్నావా తెచ్చుకున్నా ఎంతసేపు నిలబడినావు అంచెప్పు నిలబడి నిలబడలేదు

అది నేను చంద్రబాబు నేనే సీఎం అయితే అంటుంది కదా అంట అంట అది ఏం వచ్చింది ఓట్లు అయితే కదా అయ్యేది జనం అయితే కదా అయ్యేది ఊరక నేను అంట అంటానికి ఏముంది అందరం అంటారు రాజకీయ నాయకులు అందరూ అనేది అంతే మనం అయితే కదో వెళ్తే పింఛను వస్తుందా బాబా నీకు ఏడవ తెచ్చుకుంటావు పింఛను ఇక్కడే వాడు ఉన్న వాడు నాశనం చేశాడుగా ఇప్పుడు జనాన్ని అదివరకు వాలంటీర్లు ఇంటికాడిచ్చేవాళ్ళు ఇప్పుడు కోర్టులో తగ ఆడు వాడి పే ఆడు ఆ పేరే నిమ్మగదా రమేష్ ఆడి చేత కోర్టు వేపిచ్చాడు ఇప్పుడు జనాన్ని చస్తున్నారు ఎక్కడో పెడతాడు వాడు వాడు ఉన్నాక ఆ చూసి నగర కార్డు పెట్టేవాడు ఆడ ఇవాళ వెళ్తే రేపిచ్చేవాళ్ళు వాళ్ళెప్పుడు పన్నెండి ఇంటికి వచ్చి రేపు పోతే వాళ్ళు తెచ్చేవాళ్ళం ఇప్పుడు వచ్చినాక ఇంటి దగ్గరికి ఎత్తనాడు హాయిగా ఉంది జనానికి ఆరు గంటలకల్లా తీసుకొచ్చి ఇంటికాడ లేపిస్తున్నారు కొనుక్కున్న వాళ్ళని ఇప్పుడు ఇది ఒకటి పెట్టాడు జనం సత్తున్నారు ముసలి వాళ్ళు పట్టుకొని నడిచే పడి ఎక్కడికో పోయి ఎండ తెచ్చుకున్నాం మధ్యాహ్నం పొద్దున పోతే మధ్యాహ్నం అయింది అక్కడ పోయి పొద్దున పోతే రెండింటికి పోయి ఇచ్చారు వాళ్ళు అది వరకు ఆరింటికల్ ఇంటికాడ తెచ్చి ఇచ్చేవాడు ఏది మంచిది చెప్పు జోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా మరి మళ్ళా మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి వాళ్ళందరూ ఎందుకు మాకు ఎన్ని ఉన్నాయి మా ఇంటి ఐదు ఓట్లు ఐదు ఐదు ఓట్లు జగన్ కేసా ఇంకా పథకాలు ఏమొస్తున్నాయి ఇంకా ఇంకేమి జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అంటే మొత్తం చంద్రబాబు వద్దు చంద్రబాబు అసలు బరికే రాడు పవన్ కళ్యాణ్ తెలుసా బాబా పవన్ కళ్యాణ్ గారికి వేసే వాడు ఊళ్ళేడు ఇక్కడ వాడు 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 ఎదవలేదు అంతేనా అన్న ఏం పేరు మీ పేరు బోయపాటి రామలింగ బోయపాటి రామలింగ ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు ఫిఫ్టీ యాభై సంవత్సరాలు ఉంటాయి యాభై సంవత్సరాల నుంచి సుమారుగా ఒక పది మంది సీఎంలను చూసింటోను అంటే చిన్నప్పటి నుంచి లెక్క ప్రకారం చంద్రబాబు ఎన్టీఆర్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఇట్లా చూసింటారు ఇంతమందిలా ఎవరు పరిపాలన బాగుంది ఇప్పటివరకు పరిపాలన పరంగా అయితే చంద్రబాబు రాజశేఖర రెడ్డి బాగానే చేశారు ప్రజలకు ఇచ్చారు డెవలప్మెంట్ చేశారు ఒకళ్ళు పునాది చేసింది ఒకళ్ళు పడగొట్టకుండా ఇద్దరు సమానం చేయబట్టి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం మీద బాగా డెవలప్ చేశారు తర్వాత నెక్స్ట్ అవకల కేసీఆర్ వచ్చిన దాన్ని ఏం పోగొట్టుకుని పట్టుకోచ్చు నేను వచ్చిన తర్వాత పథకాలు బాగానే తర్వాత ఇస్తున్నాడు జగన్ కానీ డెవలప్మెంట్ కొంచెం ఆపేడు దాని మీద కొంచెం కన్ను పెట్టింటే బాగుండేది పథకాలు ప్రతి వాడికి ఇంటి ప్రతి ఇంట్లో ఎంత మంది మందికి ఏదో ఒక పథకం వస్తుంది ఇప్పుడు మీ ఇంట్లో ఏం వస్తున్నాయి నాకు హ్యాండ్కే పింఛన్ వస్తుంది మూడు వేలు పోయిన నెల వరకు ఇంటికి తెచ్చి ఇచ్చేదా పెంచేదాం ఇంటికా అండి ఇచ్చే నెల పోయి తెచ్చుకుందాం మరి ఎట్లా అనిపించింది అంటే కొద్దిగా హ్యాండ్ క్యాప్లో కదా కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయి ఇబ్బంది ఉంది మరి మరి జగన్మోహన్ రెడ్డిని కల్పించుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు జనవాం ఆడ పోయి సచివాలయం కాడ పోయి కూర్చొని నాన్న తంటాలు అంతే కదా మరి అదే వాలెంటీర్లు నింటే ఇంటికి వచ్చేవాళ్ళు కదా వాళ్ళు లేని దానివల్ల చిన్న గేటు కొంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు దేవుడు వస్తే బేజార్ ఉంటది మరి మళ్ళీ రాష్ట్రం చూద్దాం జనాలల్లా ఎట్లా కొట్టిందో చూద్దాం పవన్ కళ్యాణ్ గారి బా మీ అభిప్రాయం ఏంటి అది ఆయన అక్కడ అయ్యేరేదో మా కులం మా కులం అక్కడ రూపాయనో ఇక్కడ అంత ప్రాబ్లం ఉంది పవన్ కళ్యాణ్ నెంబర్ అట్టాదు ఇక్కడైతే లేదు అక్కడ వాళ్ళ కాస్ట్ ఉంది కాబట్టి ఏదో కొంత క్యాస్ట్ మీకు ఇక్కడ అయితే అక్కడ అంతే తమ్ము అంతకు తీయలేదు అంతే తమ్మ అంతకు తీయలేదు కాదు